భక్తులు అనంతరం శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయానికి చేరుకుని వీరభద్రస్వామిని, భద్రకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు.
భక్తులు అనంతరం ఈ ఆలయానికి సమీపంలో ఉన్న వీరభద్రస్వామి వారి ఆలయానికి బయలుదేరుతారు. అలనాటి కట్టడాలకు నిదర్శనంగా నిలిచిన ఈ ఆలయం భక్తులకు కావలసినంత మానసిక ప్రశాంతతనిస్తుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు గర్భాలయంలో కొలువైన వీరభద్రస్వామివారిని, భద్రకాళి అమ్మవారి దివ్యమంగళ రూపాలను దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు. చేతులెత్తి నమస్కరిస్తూ తమకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించమని వేడుకొంటారు. వీరభద్రస్వామిని, భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న నాగేంద్రస్వామిని, నవగ్రహాది దేవతలను, ఇష్టకామేశ్వర స్వామివారిని భక్తితో దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు.
శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
తరువాత ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి భక్తులు చేరుకుంటారు. మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. శుచి శుభ్రతలతో మహిళా భక్తులు మహాలక్ష్మి అమ్మవారి నామస్మరణం చేస్తూ గర్భాలయంలో కొలువైన మహాలక్ష్మి అమ్మవారికి పూజాధికాలు నిర్వహిస్తారు. పూలు, పళ్ళు, పసుపు కుంకుమలతో అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారిని మనసా వాచా కొలుస్తూ, తల్లి మహాలక్ష్మి, మా పూజలందుకుని మాకు సకలైశ్వర్యాలను ప్రసాదించు తల్లి అంటూ భక్తితో వేడుకుంటారు. ఆ క్షణంలో ఆ ప్రాంగణం మహాలక్ష్మీలోకాన్ని తలపిస్తుంది.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
శ్రీ చెన్నకేశవ స్వామి వారికి రోజు ఆలయంలో చేసే కళ్యాణోత్సవం నయనానందకరం. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ కళ్యాణోత్సవంలో స్వయంగా శ్రీ చెన్నకేశవ స్వామి వారే పాల్గొన్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
Macherla శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో రోజూ స్వామివారికి చేసే కళ్యాణోత్సవం అత్యంత నయనానందకరం.
నవ్వీని పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
భక్తుల సమక్షంలో నిర్వహించే ఈ కళ్యాణోత్సవాన్ని చూడడానికి రెండు కనులు కూడా చాలవంటే అతిశయోక్తి కాదు మరి.
శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉత్సవాలు, పండుగల సందర్భాలలో మహిళా భక్తులు చేసే కోలాటాలు, భజనలు నయనానందకరం. ఆ విశేషాలను చూడడానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు మరి.
పండుగలు, ఉత్సవాల సమయంలో మహిళా భక్తులు చేసే కోలాటాలు, భజనలతో ఈ ఆలయం మారుమ్రోగిపోతుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ సంబరాలలో స్వామివారి పట్ల భక్తి తప్ప భక్తులలో మరొకటి కనిపించదు. అత్యంత ఉత్సాహంగా ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించే ఈ సంబరాలలో భక్తులకు కావలసిన మానసికానందం దొరుకుతుంది.
Macherla శ్రీ చెన్నకేశవ స్వామివారి దర్శనం బహుజన్మల పుణ్యఫలం, సకల పాపాల హరణం.